Padmasri అవార్డు గ్రహీత ప్రముఖ జానపద కళాకారుడు దర్మనం మొగులయ్య రోజువారీ కూలీగా మారారు. హైదరాబాద్ సమీపంలోని తుర్కయాంజాల్లో ఓ నిర్మాణ స్థలంలో పనిచేస్తూ కనిపించారు. అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. బీఆర్ఎస్ పాలనలో నెలకు పదివేల గౌరవ వేతనంతో జీవించారు మొగులయ్య. అయితే ప్రస్తుతం తన నెలవారీ గౌరవ వేతనం ఆగిపోయిందని అందరూ సానుకూలంగా స్పందించినప్పటికీ ఎవరు ఏమి చేయడం లేదని వాపోయారు. తన కుమారుల్లో ఒకరు మూర్ఛతో బాధపడుతున్నారని, తనతో పాటు కొడుకు మందుల కోసం నెలకు కనీసం ఏడు వేలు అవసరం అవుతున్నాయని చెప్పారు. అందుకే పొట్టకుటి కోసం కూలి పనులకు వెళ్తున్నట్లు ఆయన చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వం నాకు కోటి రూపాయలు గ్రాంట్ గా వచ్చింది. ఆ డబ్బును నేను నా పిల్లల పెళ్లిళ్ల కోసం ఉపయోగించాను. తుర్కయాంజల్లో కొంత భూమి కూడా కొన్నాను. ఇంటి నిర్మాణం కూడా ప్రారంభించాను. అయితే సరిపడా డబ్బులు లేవు, మధ్యలోనే ఆపేశాను. ఇక రంగారెడ్డి జిల్లాలో ఆరు వందల చదరపు గజాల స్థలం ఇస్తామని గత ప్రభుత్వం హామీ ఇచ్చింది. అది ఇప్పటికీ పెండింగ్ లో ఉందని అన్నారు. తాజాగా మొగులయ్య దిన పరిస్థితిపై కేటీఆర్ స్పందించారు. మొగులయ్య కుటుంబాన్ని తను వ్యక్తిగతంగా జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పారు. తన టీం సభ్యులు వెంటనే అతని వద్దకు వెళ్లి వివరాలు తెలుసుకుంటారని చెప్పారు.
శబాస్ ఆడగాదు ఈడగాదు ఆ మీరొల్ల మెడవారవా పవర్ స్టార్ పవర్ వారవా శబాస్ శబాస్. ఆడగాదు ఈడగాదు ఆ మీరొల్ల మేడగాదు గుర్రము నీళ్ళ గుట్ట కాడాలుగు వాగు తాండాలు బొమ్మ చెవుడి చెట్టున్నది వా. బొమ్మ చెవుడి చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతుండాది. ఎండ లేదు రాత్రి కాదు ఏగు సుక్క వడవవా. అరే బొండ లేదు రాత్రి కాదు ఏగు సుక్క వడవంగానే పుట్టిండాడు పూలి పిల్లవా. శవాస్ శబాస్. పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకా వారవా. పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమల గండువా. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమల గండు, తాత పేరు బహుదూరు ముత్తుల తాత వీరానాయక్, ముత్తుల తాత వీరానాయక్, పెట్టే పేరు భీమల్ నాయక్. శబాస్ భీమల్ నాయక్. శబాస్.